సాయిరాముని వారము అదే మాకభయము, నీదే భారము ద్వారకామాయి నీవాధారము. సాయిరాముని వారము అదే మాకభయము, సాయిరాముని వారము అదే మాకభయము, నీదే భారము ద్వారకామాయి నీవాధారము. సాయిరాముని వారము అదే మాకభయము. తలచిన చాలు మది పులకితమవును, తలచిన చాలు మది పులకితమవును. తెలిసి తెలియని నేరముల పాప కర్మలను తొలగించుట మా గురుదేవుని కనికరము. తెలిసి తెలియని నేరముల పాప కర్మలను తొలగించుట మా గురుదేవుని కనికరము. సాయిరాముని వారము అదే మాకభయము, నీదే భారము ద్వారకామాయి నీవాధారము. సాయిరాముని వారము అదే మాకభయము. ఎంతెంతో విశాలము మా గురు హృదయము, ఎంతెంతో విశాలము మా గురు హృదయము. అజ్ఞానంధకారము చీల్చు వెలుగు దివ్వె మా గురువు. మది చింతనలు మాని చెంతకు చేరుదాము. అజ్ఞానంధకారము చీల్చు వెలుగు దివ్వె మా గురువు. మది చింతనలు మాని చెంతకు చేరుదాము. సాయిరాముని వారము అదే మాకభయము, నీదే భారము ద్వారకామాయి నీవాధారము. సాయిరాముని వారము అదే మాకభయము. ఎవ్వరి సేవ కోరము మా గురువునే నమ్మినాము. ఎవ్వరి సేవ కోరము మా గురువునే నమ్మినాము. ఎవ్వరు దరి చేరము మా గురువు దాసులము.
సాయిరాముని వారము అదే మాకభయము. ఎవ్వరి దరి చేరము మా గురువు దాసులము. సాయిరాముని వారము అదే మాకభయము. సాయిరాముని వారము అదే మాకభయము. నీదే భారము ద్వారకామాయి నీవాధారము. సాయిరాముని వారము అదే మాకభయము. సాయిరాముని వారము అదే నీకభయము. నీదే భారము ద్వారకామాయి నీవాధారము. సాయిరాముని వారము అదే మాకభయము. సాయిరాముని వారము అదే మాకభయము. సాయిరాముని వారము అదే మాకభయము.